ఈరోజు హుస్నాబాద్ పరిధిలో వైస్ చైర్మన్ వేదిక మీద ఇప్పుడు సభ అధ్యక్షత వహించవలసిందిగా వెంకన్న గారిని కోరు.
అనేది చూసుకొని బాగా నేర్చుకొని మీరు బాగా ఆటలు ఆడాలి. ఒక్కసారి ఓడిపోతే దానికి బాధపడద్దు, మళ్ళీ గెలుపు అనేది ఉంటుంది. ఒకసారి ఓటమి గెలుపు అనేది సాధ్యమే. అది మీరు గెలవడానికి ముందు ఎప్పుడు ప్రయత్నించాలని, మంచిగా ఆడాలని, మంచి ప్రైజులు పొందాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
సిఎం కప్ అంచాలి కదా. అలాగే అలాగే ఇక మేము గెలిచాం. అందరూ మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్య
సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి. పిల్లలు ఎంత ఆట ఆడితే అంత.
ఈరోజు హుస్నాబాద్ పరిధిలో గారికి.
వైస్ చైర్మన్ వేదిక మీదకి ఇప్పుడు సభ అధ్యక్షత వహించవలసిందిగా వెంకన్న గారిని
అనేది చూసుకొని బాగా నేర్చుకొని మీరు బాగా ఆటలు ఆడాలి. ఒక్కసారి ఓడిపోతే దానికి బాధపడద్దు, మళ్ళీ గెలుపు అనేది ఉంటుంది. ఒకసారి ఓటమి గెలుపు అనేది సాధ్యమే. అది మీరు గెలవడానికి ముందు ఎప్పుడు ప్రయత్నించాలని, మంచిగా ఆడాలని, మంచి ప్రైజులు పొందాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
సిఎం కప్ అంచాలి కదా, అలాగే అలాగే ఇక మేము గెలిచాం. అందరూ మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్య
శాఖ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి. పిల్లలు ఎంత ఆట ఆడితే అంత.
Thank you sir, thank you very much for your blessings and మీరు ఇచ్చేటువంటి రివార్డ్స్ ఖచ్చితంగా హుస్నాబాద్ ప్రాంతంలో అనేక మంది విద్యార్థులకు అందిస్తాం సార్.
గ్రౌండ్ ఆడుకో. మరి ఏమాలి ఏడుకోవాలి ఏమనుకో ఏం కలిగి ఉన్నారు బయట తెలుస్తుంది అంటే అటువంటి ప్రపోజ్ చేసి నేను అటువంటి నెక్స్ట్ టైం ఎనీథింగ్.
మాకు ఇక్కడిది అన్ని రాళ్ళు మొరాలు కోర్టు తయారు చేస్తారు.
హుస్నాబాద్ స్టేడియంలో పిల్లలకు సంబంధించిన సీఎం కప్ పోటీలు నిర్వహించినటువంటి నిర్వాహకులందరికీ అభినందనలు. పాల్గొన్న అతిథులు, క్రీడ అంటేనే గెలిచిన వాళ్ళు ఇంకా మరింత పట్టుదలతోటి ఆ గెలుపును నిలుపుకోవాలని, గెలవని వాళ్ళు గెలుపును అందుకోవాలని నిరంతరం కృషి చేసేటువంటి ఆట క్రీడ. ఈరోజు జరిగినటువంటి క్రీడలు ఏమేమి, అథ్లెటిక్స్ ఏమేమి జరిగిన పోటీలన్నీ, కబడ్డీ, వాలీబాల్ జరిగినటువంటి వాళ్ళందరికీ కూడా భాగస్వాములైన శుభాకాంక్షలు. ఒక విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి ఏజ్ మీది. చదువుతో పాటుగా మానసికంగా, శారీరకంగా ఉత్సాహంగా ఉండాలంటే ప్రతి విద్యార్థి విద్యార్థిని క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. అట్లా కాకుండా ఉంటే సీజన్లో ఆరుద్ర పురుగు వస్తుంది. చూసిన ఆరుద్ర పురుగు అంటే తెలుసా? ఎంతో టీచర్లు ఎంతమంది వస్తలేరు ఇలా ఊర్లలో వస్తున్నాయా? ఆరుద్ర పురుగు అంటే ఎంతమంది తెలుసు? ఒకసారి చేయలేడు పిల్లలు, పెద్ద ఇలా తెలుసు. ఆరుద్ర పురుగు తెలుసా? ఇటా ఇటా అమ్మా, ఓన్లీ రెడ్డే. రైట్. ఏం చేస్తుంది? ఇట్లా కనబడితే పోతుందా? పట్టుకుంటే ముడుచుకుంటుంది, కొద్ది రోజుల తర్వాత గాయమైపోతుంది, సీజన్ వస్తుంది. అట్లా ఉంటే మనం కూడా సీజన్ కొరకు పుట్టినాం, సీజన్ కొరకు దాటినాక కృషించిపోయినాం అన్నట్టు కాదు. మనం శ్రమ పడాలి. చదువుతో పాటుగా మానసిక శారీరక ఉల్లాసానికి, దృఢత్వానికి మనం తప్పకుండా క్రీడల్లో భాగస్వామి కావాల్సిందే. ఎవరైనా వాళ్ళకి ఇష్టమైన క్రీడ, అప్పుడు మనం అన్ని రకాలుగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలను ప్రోత్సహించడానికి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉంది. తప్పకుండా ఆ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలో మన హుస్నాబాద్ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఉండాలని కోరుకుంటా ఉన్నా. దాని విధంగా అడ్మిషన్ సంపించే విధంగా పీఈటీలంతా కూడా కృషి చేయాలి. అన్ని క్రీడలకు సంబంధించినటువంటి మరి స్పోర్ట్స్ స్కూల్ కూడా మన దగ్గర కరీంనగర్లో ఒక స్పోర్ట్స్ స్కూల్ ఉంది. పాత పది జిల్లాలలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఫీడింగ్ పాయింట్స్గా తీసుకొని స్పోర్ట్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా పేరు మీద మన సౌత్ ఇండియా సౌత్ కొరియా పోయినప్పుడు అక్కడ చూసినాను, నేను కూడా పోయినాను. అక్కడ చిన్న దేశం అది, మన తెలంగాణ రాష్ట్రం అంతా ఉంటుంది. ముప్పై రెండు మెడల్స్ వచ్చినాయి. ఒకటే అమ్మాయికి మూడు మెడల్స్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయి.
అంటే అంత సం ఒక అకుటు ఆ విధంగా ట్రైనింగ్ ఉంటుంది మనిషికి సంబంధించి మొత్తం సైంటిఫిక్గా అక్కడ ఉండబడేటువంటి వాతావరణ పరిస్థితికి అనుగుణంగా వాళ్ళ మైండ్ కెపాసిటీకి అనుగుణంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. అట్లా ముప్పై రెండు అవార్డులు వచ్చాయి, ముప్పై రెండు ర్యాంకులు ఒలింపిక్స్లా. భవిష్యత్ ఒలింపిక్స్లా రావాలంటే ముందు మన దేశంలో ఏషియన్ గేమ్స్లా లేకపోతే ఇతరత్ర గేమ్లల్లా మనోళ్ళు ముందుగా రాణించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేను హుస్నాబాద్ ప్రాంత క్రీడాకారులకు నేషనల్ వాడిన స్టేట్ వాడిన యాభై వేల రూపాయలు స్టేట్ల ఆడిన వాళ్ళకి ఇస్తాను నిన్న ప్రత్యేకించి నేను చెప్పినా చెప్పిన. అదేవిధంగా నేషనల్ ఆడిన వాళ్ళకి లక్ష రూపాయల బహుమానం, వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కొరకు. ఎందుకంటే క్రీడలంటే కూడా ఒక ప్రోత్సాహం ఉండాలి అనే ఆలోచనతో చెప్పినాం. మరొక్కసారి కోరుతా ఉన్నా, దయచేసి ఎక్కువ సమయం తీసుకోకుండా మీరందరినీ ఆశీర్వచనం ఇస్తూ ఈ ప్రాంతం నుంచి క్రీడాకారులుగా ఎదగడానికి మంత్రిగా, ప్రభుత్వం పక్షాన హుస్నాబాద్ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతాన్ని క్రీడలకు సంబంధించిన ఒక వేదికగా, క్రీడాకారులకు వేదికగా చేయాలనేటువంటి ఆలోచనకు అనుగుణంగా మీరంతా, నేను పీఈటీలందరినీ కూడా కోరుతా ఉన్నా, లేదా పట్టణ పుర ప్రముఖులను, తల్లిదండ్రులను అందరినీ కోరుతా ఉన్నా, ఈరోజు పిల్లలందరినీ ఆటలాడించే విధంగా పిల్లలకు విద్యతో పాటుగా క్రీడలు కూడా ఒక జీవిత భాగంగా ఉండే విధంగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి, వాళ్ళని ప్రోత్సహించండి. వాళ్ళకి ఈ అవకాశం ద్వారా అనేక సంవత్సరాలు అనేక విధాలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రీడల్ని జీవితంలో అంతర్భాగం చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతూ అందరికీ నా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.